నాకు దక్కనిది ఇంకొవరికి కూడా దక్కొద్దు అని చెప్పి ఎవరైనా అమ్మాయిని ప్రేమిస్తే అమ్మాయి మళ్ళీ ఇష్టం లేదు అని చెప్పి గిట చెప్తే మోహం మీద యాసిడ్లు పోసినటువంటి సందర్భాలు చాలా చూసినాం సైకోగాలవి. నాకు దక్కంది ఎవరికి దక్కొద్దు అనేటటువంటి ఒక సైకోయిజం కనిపిస్తుంది మనకు దాంట్లో. సేమ్ అట్లనే మేము అధికారంలో ఉంటేనే ఈ రాష్ట్రం మొత్తం కట్టు బానిసలు లెక్కనేమో మేము అధికారంలో ఉన్నప్పుడు ఉండాలి. మే అధికారంలో గిట్ట లేకపోతే రాష్ట్రం మొత్తం వల్లకాడు కావాలనేటటువంటి దురుద్దేశంతో రాజకీయాలు చేస్తున్నటువంటి బీఆర్ఎస్ నేతల యొక్క కుట్రలు రోజుకొకటి బయటికి మేము చెప్తానే ఉన్నాం. పచ్చి అబద్ధాలతోటి మీడియా ముందుకొచ్చి అమాయకపు ప్రజల యొక్క జీవితాలతో ఆడుకుంటూ వారి స్వార్థ రాజకీయ పబ్బం కోసం అవసరమైతే సామాన్యులని సంపైనా సరే వారి యొక్క మనుగడ, రాజకీయ మనుగడ ముందుకు పోవాలనేటటువంటి కుట్రలు ఎట్లా చేస్తారో నిన్న మొన్న కూడా మనకు కనిపించినాయి. అది కేవలం ఒక సామాన్య ప్రజల వరకే కాదు, అవసరమైతే ఒక ఐఏఎస్ అధికారి మీద కూడా అంతే కుట్రలు చేసైనా సరే మన రాజకీయ పబ్బం గడుపుకోవాలనేటటువంటి ఒక కుట్ర మరి నిన్న మనకు బహిర్గతమైంది. ఈ రాష్ట్రంలో ప్రజా పరిపాలన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు దేశంలో ఏ ముఖ్యమంత్రి అతి తక్కువ సమయంలో చేయనని ఎక్కువ రివ్యూలు, విప్లవాత్మకమైనటువంటి మార్పు కోసం ఒక పక్క అప్పుల కుప్ప లెక్క ఉంటున్నటువంటి పెద్ద ఛాలెంజ్ని ఎదుర్కొంటూ ఇచ్చినటువంటి మాట మీద నిలబడాలనేటటువంటి చిత్తశుద్ధితో ఒక్కొక్క హామీని ప్రమాణ స్వీకారం చేసినటువంటి 48 గంటల్లోనే 2 గ్యారంటీలను ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందో అక్కడి నుంచి మొదలు పెడితే ఈ రోజు దాకా కూడా ప్రగతి పదం అనేటటువంటిది రాష్ట్రం కష్టాల్లో ఉన్న ఒక చిత్తశుద్ధి ఉంటున్నటువంటి నాయకుడు దాన్ని ముందుకు ఎట్లా తీసుకొని పోతాడో ప్రపంచానికి చాటి చూపిస్తున్నటువంటి నేపథ్యంలో గత 10 సంవత్సరాలు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి కనీసం ఒక దీక్షకి లేకపోతే ఒక ధర్నాకి ఆస్కారం లేకుండా ధర్నా చౌక్లనే ఎత్తేసి నోరు తెరిచి బయటకు కూడా వచ్చి మాట్లాడితే తప్పుడు కేసులు బనాయించి, ఇంకా ఎక్కువ చేస్తే లాకప్ డెత్తులు చేసి, అవినీతిని ప్రశ్నిస్తే టిప్పర్ల కింద తొక్కి సంపి, ఒక రంగం కాదు మీ యొక్క పాలనలో అవస్థలు పడ్డటువంటి అన్ని రంగాల్లో మీ సొంత పార్టీ సర్పంచుల యొక్క ఆత్మహత్యలకించి మొదలు పెట్టుకుంటే విద్యార్థుల దాకా కూడా లెటర్లు రాసి ఆత్మహత్యలు ఎట్లా చేసుకుర్రో గత 10 సంవత్సరాల చీకటి పరిపాలన మీ యొక్క ట్రాక్ రికార్డ్. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్క మాట ఏదైతే మేము ప్రమాణం చేసినామో, మా రెక్కలలో ఎంత బలం ఉందో అంతకు మించి శ్రమించుకుంటా, ఆర్థిక వనరులని సమకూర్చుకుంటా, వృధా పోయేటటువంటి దాన్ని, అవినీతికి గతంలో పోయినటువంటి సొమ్ముని ఈరోజు ఎక్కడా అవినీతికి ఆస్కారం లేకుండా రూపాయి రూపాయి పోగు చేసి ఇచ్చినటువంటి మాట మీద సంక్షేమాలని ప్రతి గడపకి చేరుస్తున్నటువంటి ఈ పాలనను చూసి కడుపులలో కత్తులు పెట్టుకున్నటువంటి బీఆర్ఎస్ నేతలు కుట్రలు మొదలు పెట్టిండ్రండి. అది బస్సు కాడికించి మొదలు పెట్టుకుంటే, బస్సులో ఉన్నప్పుడు ఏమన్నారు, ఫస్ట్ ఏం అందరికి వస్తలేదన్నారు, తర్వాతనేమో ఏదో కుట్లు అలికల కోసం బస్సులు పెట్టినట్టుంది అని అన్నారు, తర్వాత ఆటో వాళ్ళకి అన్యాయం జరుగుతుందని చెప్పి బస్సుల కాడికించి మొదలు పెట్టారు. తర్వాత కరెంటుకు సంబంధించి కటకలు బంద్ చేసి వీడియోలు చూపించుకుంటా కరెంటే వస్తలేదని చెప్పి మరి ప్రభుత్వం మీద బురద చల్లేటటువంటి ప్రయత్నాలు చేసిండ్రు. రుణమాఫీకి సంబంధించినటువంటి ఒక విప్లవాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకుంటే కనీ విని ఎరగని రీతిలో 18,000 కోట్ల రూపాయలు రైతులకు రుణ విముక్తులని చేస్తే 2 లక్షల పైన ఉండి పైన కట్టనటువంటి సొమ్ము వాళ్ళని కావాలనే పతాక శీర్షికలలో పెట్టి చూసిర్రా రైతుల యొక్క ఆవేదన అని చెప్పి అట్లా తప్పుడు ప్రచారంతో బురద జల్లేటటువంటి ప్రయత్నం చేసిర్రు. తాలు తరుగు లేకుండానే రైతుల కాడికించి ఒడ్లు కొనుక్కుంటున్నటువంటి నిర్ణయాన్ని కూడా ఎవరో మీ వాళ్ళని తీసుకొని వచ్చి మీ యొక్క సొంత కార్యకర్తలతోటే వీడియోలు చెప్పించి అట్లా బద్నాం చేద్దామని చెప్పి చూసిర్రు. హైడ్రాకి సంబంధించి ఇక్కడ కాదు దేశం మొత్తం ప్రశంసించి పక్క రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రులు కూడా ఈడిదాకా వచ్చి మరి ప్రశంసించినటువంటి దాన్ని మీ సొంత కార్యకర్తలతో, కబ్జాలు చేసినటువంటి వాళ్ళతో, వాళ్ళ కింద పనిచేస్తున్నటువంటి వాళ్ళతో వీడియోలు తీపిచ్చి ప్రభుత్వాన్ని బద్నాం చేద్దామని అట్లా కూడా కుట్రలు చేసిండ్రు. మూసీ ప్రక్షాళన అంతా కబ్జాలు చేసుకొని క్రికెట్ గ్రౌండ్లు కట్టుకున్నోడు, ట్యాంకర్ల దందాలు చేసుకునేటోళ్ళు వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే దాన్ని ఏదో మానవీయ కోణంలోకి తీసుకొని పోయి ఈ ప్రభుత్వాన్ని ఏదో బురద జల్లేటటువంటి అట్లా కూడా కుట్రలు చేసిండ్రు.
ఒకటి కాదు, ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్ని సంక్షేమ కార్యక్రమాల్లో ప్రతిరోజు కూడా కాళ్ళల్లో కట్టెలు ఎట్లా పెట్టాలి, కుట్రలు చేసి ప్రభుత్వాన్ని బద్నాం ఎట్లా చేయాలనేటటువంటి దురుద్దేశమే తప్ప ఏ ఒక్క రోజన్నా కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం, నిర్మాణాత్మకమైనటువంటి విమర్శలు ప్రతిపక్షంలో నుండి మీరు ఎప్పుడూ ఇయ్యలేదు. ముఖ్యమంత్రి గారు మరి తన యొక్క సొంత నియోజకవర్గమైనటువంటి కొడంగల్లో అభివృద్ధికి నోచుకోనటువంటి నా యొక్క ప్రాంతంలో ఈరోజు ఒక ఇండస్ట్రియల్ పార్క్ రావాలి. ఏ నా కొడంగల్ ప్రజలు ఏం తప్పు చేసిండ్రు? మారుమూల ప్రాంతం ఉన్నంత మాత్రాన అభివృద్ధికి మేము ఎందుకు నోచుకోవద్దు? కేసీఆర్ 10 సంవత్సరాలు ముఖ్యమంత్రి లెక్కుంటే ఈరోజు కుంటు పడేసిండు. ఈ రోజు కూడా ముంబైకి పూణేకి బస్సు పోయేటటువంటి పరిస్థితి నా నియోజకవర్గంలో ఎందుకు ఉండాలి? నా ప్రజలు నన్ను గెలిపించుకొని రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేస్తే రుణం తీర్చుకోవాలనేటటువంటి ఏ మనిషి అయినా ఆ యొక్క పుట్టినటువంటి లేకపోతే గెలిచినటువంటి నియోజకవర్గాలకి అభివృద్ధి అనేటటువంటిది చేస్తారు. అభివృద్ధి చేసేటటువంటి దాంట్లోనే అక్కడ భూసేకరణకి సంబంధించినటువంటి ఇండస్ట్రియల్ పార్కులో భూసేకరణకు సంబంధించినటువంటి విషయం వచ్చినప్పుడు మొత్తం 1350 ఎకరాలకు సంబంధించినటువంటి ల్యాండ్ ఎక్విజిషన్లో 750 ఎకరాలు స్వచ్ఛందంగా రైతులు తీసుకొని వచ్చి పాస్బుక్లు ఇచ్చినటువంటిది నేను ప్రజల ముందుకు తీసుకొని వస్తా ఉన్నా. అంతేకాదు, ఈ ల్యాండ్ అక్విజిషన్కి సంబంధించినటువంటి దాంట్లో ఎక్కడో వలసపోయినటువంటి కొడంగల్ వాసులు తొందరగా నిర్మాణం జరిగినా తొందరగా మార్పు లేదని జరిగితే మా సొంత ఊర్లకు వచ్చి కుటుంబ సభ్యులతోటి మేము అక్కడ కొలువులు చేసుకొని బతుకుతాం సార్, దయచేసి దీన్ని తొందరగా చేయమని ఒక పక్క డిమాండ్ వస్తున్నటువంటి పరిస్థితుల్లో కొంతమందికి కడుపుల మంటతోటి దీన్ని రాజకీయం చేసి ఖరాబ్ చేయాలని చెప్పి కుట్రలు పన్నారు. ఆ కుట్రలు ఏం పన్నిర్రు? ల్యాండ్కి సంబంధించినటువంటిది, భూమికి సంబంధించిన ఎక్కడైనా చట్టమే చెప్తుంది, ఒక భూమి ప్రభుత్వం తీసుకోవాలి అని అంటే అక్కడ గ్రామ సభ పెట్టి ప్రజాభిప్రాయం సేకరించి వాళ్ళకి ఇష్టం ఉందా ఇష్టం లేదా, ఒకవేళ ఇష్టం ప్రభుత్వం ఏ పాలసీల గిట్ట డెసిషన్ తీసుకుంటే వాళ్ళకి ఇచ్చేటటువంటి కంపెన్సేషన్ సరిపోతుందా సరిపోతలేదా, ఆల్టర్నేట్ జాబ్స్ వాళ్ళకి ఏమైనా కావాలన్నా, వాళ్ళ డిమాండ్స్ ఇంకేమున్నాయి. అక్కడ ఆల్రెడీ ఒక్కొక్క ఎకరానికి మారుమూల ప్రాంతం అయినప్పటికీ అసైన్డ్ భూములైనా పట్టా భూములైనా అందరినీ సమానంగా చూస్తూ 18 లక్షల రూపాయలు మరి అక్కడ కంపెన్సేషన్ ఇచ్చుకుంటూ, ఒక ఇంట్లో ఒక జంట ఉంటే ఒక ఇందిరమ్మ ఇల్లు ఇచ్చుకుంటూ, రేపొద్దున అభివృద్ధి చెందినటువంటి ప్రాంతంలో 150 గజాల ప్లాట్ ఇచ్చుకుంటూ ఆ ఇంట్లో నిరుద్యోగ యువత ఉంటే అక్కడ ఉంటున్నటువంటి కంపెనీలలోనే కొలువులు మాట్లాడేటటువంటి ఒక హామీనిచ్చి ఈరోజు ప్రజల ముందుకి పారదర్శకంగా మా ప్రభుత్వం పోతుంటే దీనికి స్వాగతం పలికి అత్యధికంగా రైతులు ముందుకొచ్చి, అయ్యా మాకు ఇది కావాలి, ఇన్ని రోజుల నుంచి మేము కష్టాలలో ఉన్నాం, ఏనో వలసలు పోతున్నాం, లేకపోతే ఆ కొడంగల్కించి 100 మంది గిట్ట హైదరాబాద్కి వస్తే 80-85 మంది ఈరోజు హమాలి పనులు చేసుకుంటా ఉన్నారు, మేస్త్రీల కింద పని చేసుకుంటా ఉన్నారు. ఆ పరిస్థితి మాకు వద్దు సార్, నువ్వు ఈరోజు ముఖ్యమంత్రి అయినావు, మీరు ఈరోజు చేస్తున్నటువంటి పనికి మేము స్వాగతిస్తామనంటే కొంతమంది అమాయకపు రైతులని అబద్ధాలు చెప్పి, ఈ అబద్ధాలు చెప్పినోడు కూడా మనం మాట్లాడుకోవాలి ఫస్ట్. అక్కడ గ్రామ సభకి సంబంధించినటువంటి దానికంటే ముంగటనే వాళ్ళతోటి మీటింగులు పెట్టి ఇక్కడ ఏదో ఫార్మా కంపెనీ వస్తుంది, వీళ్ళకి ముందే తెలిసినట్టు వీళ్ళ చోళలేదు వినిపించి బయటకు వచ్చి మన మీద ప్రకటన ఇచ్చినట్టు, ఈడేదో ఫార్మా కంపెనీ వస్తుంది, ఫార్మా కంపెనీ వస్తే మొత్తం పొల్యూషన్ మయమైపోతుంది, అసలు తాగనీక కూడా విషం, నీళ్ళలో కూడా విషం వచ్చేస్తుంది, మీకు తాగనీక కూడా నీళ్లు దొరకనే దొరకవు, మీరు ఇక బతకలేరిడా అని చెప్పి ప్రజలకి చెప్తున్నటువంటి వీడియోలు ఈరోజు సోషల్ మీడియా మాధ్యమాల్లో ప్రత్యక్షమైనాయి. అధికారులు పారదర్శకంగా, నేను ఒక చిన్న ఉదాహరణ చెప్పదలుచుకున్నా. గతంలో జహీరాబాద్కి సంబంధించినటువంటి నిమ్స్ హాస్పిటల్కి సంబంధించిన ల్యాండ్ ప్రొక్యూర్మెంట్లో మరి ఆ రోజు కలెక్టర్ అయినటువంటి వెంకట్రామరెడ్డి, తర్వాత వాళ్ళ అభ్యర్థి కూడా అయిండు, వాళ్ళ పార్టీ అభ్యర్థి. ఇదే రైతులు పోయి కలెక్టర్ గారి దగ్గర, అయ్యా మాకు ఇట్లా కష్టం వచ్చింది, మా కష్టాన్ని మీరు పరిష్కరించాలి అని అంటే, మీరేం పీక్కుంటారో పీక్కోండి, ఆర్మీని దింపైనా సరే మీ భూములు గుంజుకొని తీర్థమని బెదిరించినటువంటిది నేను గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకంటే ఆ రోజు ఉంటున్నటువంటి పాలకుడు ముఖ్యమంత్రి కేసీఆర్ అట్లాంటి నియంత పరిపాలన చేసిండు కాబట్టి. కానీ ఈరోజు ప్రజల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అరే అధికారులు యంత్రాంగం మొత్తం ఒక కార్యకర్త వచ్చైనా సరే మా గ్రామానికి రండి సార్, మా యొక్క వేదనను మీరు వినండి, మేము ఈడిదాకా రాలేకపోతున్నాం, రోడ్డు బాగాలేదని చెప్పిన యంత్రాంగాన్ని మొత్తం ఆ యొక్క ఊరికి తీసుకొని పోయి రండి మీ సమస్యలు ఏమున్నాయో మాట్లాడుకుందామని చెప్పి పోతే కట్టెలు, రాళ్ళు, కారం పొడి ప్యాకెట్లు ముందే సిద్ధం చేసుకొని ఊరికి భూములకి సంబంధం లేనటువంటి వ్యక్తుల్ని ముందే ఉసిగొల్పి కుట్రపూరితంగా అధికారుల మీద దాడి చేసేటటువంటి కుట్ర మనందరం వీడియో విజువల్స్లలో చూసినాం. అంటే రైతులని అమాయకులను చేసి ఇంకో కొంతమంది బయట వాళ్ళని మిక్స్ చేసి ఏదో అలజడి చేసినప్పుడు సాధారణంగా మనుషులు అనేటోళ్ళం ఎట్లుంటాం, నలుగురు 10 మంది పంచాయతీ అవుతుందంటే ఇంకో ఇద్దరు కూడా దానిలో మధ్యలో పడిపోతారు. కానీ ఈరోజు ఆ కేసులలో పడ్డటువంటి వాళ్ళని మీరు కుట్రలతోటి ఇరికిచ్చినటువంటి పాపం ఊరికే పోదు. ఎందుకంటే మీ బతుకులు మీ చీకటి చరిత్ర కూడా కాబట్టి. ఉద్యమ సమయంలో ఆ రోజు ఉద్యమ ముసుగులో ఆ రోజు కూడా మీకు అధికారం లేదు కాబట్టి పెట్రోల్ డబ్బాలు ఉండి అగ్గిపెట్టెలు దొరకక అమాయకులని ఆత్మహత్యలకి పురిగొల్పి వాళ్ళనేమో అమరవీరులను చేసి వాళ్ళ సమాధుల పునాదుల మీదనేమో మీరు అధికారంలోకి వచ్చి 10 సంవత్సరాలు తెలంగాణ వనరులను కొల్లగొట్టినటువంటి దొంగలు మీరు. ఈరోజు మళ్ళీ అధికారం పోయేసరికల్లా మళ్ళీ అమాయకులని టార్గెట్ చేసుకుంటా వాళ్ళ మీద తప్పుడు కేసులు బనాయించేటట్టుగా, లేకపోతే వాళ్ళని ఆత్మహత్యలకు పురిగొల్పేటట్టుగా, వారి జీవితాలని ఛిద్రం చేసేటట్టుగా చేస్తున్నటువంటి మీ యొక్క రాజకీయాలు తెలంగాణ సమాజం చూసింది. మీ వైఖరి అప్పుడు ఇప్పుడు ఎప్పుడు మారలే. అధికారము మీకు ఉన్నన్ని రోజులేమో తెలంగాణ మొత్తం తెలంగాణ జాతంతా కట్టు బానిసల లెక్క మీ కాడ బతకాలని కోరుకుంటారు. అధికారం ఒకసారి పోయిందంటే వల్లకాడైనా సరే మళ్ళీ మనకు అధికారం కావాలి, ఆడు ఎంతమంది అన్న సావని అని చెప్పి కోరుకుంటారు. ఇది మీ దుర్బుద్ధి, ఇది మీ నీతి. మీ కుటుంబానికి ఎంతసేపు మీ స్వార్థం తప్ప తెలంగాణ అన్నా, తెలంగాణ ప్రజలన్నా, తెలంగాణ ప్రజల ప్రాణాలన్నా ఏ రోజు కూడా లెక్కనే లేదు. దానికి ఉదాహరణ కూడా మీరు అధికారంలో ఉన్నప్పుడే ఒక మల్లన్న సాగర్ని మనం మాట్లాడుకున్నా కూడా కన్నీళ్ళ సాగరం అని ఒక పుస్తకం చదివితే మనిషి పుట్టినోడు ఓడైనా కళ్ళకి నీళ్లు రాకుండా ఉండరు. ఒక్కొక్క కుటుంబాన్ని ఎంత ఛిద్రం చేసిర్రు, ఎంత అన్యాయం చేసిర్రు. ఇంటి కట్టలను పేర్చుకొని చితి వేర్చుకొని ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి, మనుషులు మాయమైపోయి అడవులలో బొక్కలు తేలినటువంటి పరిస్థితి, గన్నులు చూపించి అర్ధరాత్రి పూట డీసీఎం లెక్కించి తర్వాత పొద్దున పూట ఎవడన్నా కనిపిస్తే లాఠీలతో చర్మాన్ని తీసేసినటువంటి మీ యొక్క చీకటి పరిపాలన తెలంగాణ జాతి మర్చిపోలే కేటీఆర్. మీరేదో శుద్ధపూస లెక్క మాట్లాడుతున్నారు ఈరోజు వచ్చి అంటున్నావు. ఈరోజు వచ్చి రైతులకు అట్లా చేసినాం, రైతులకు అన్యాయమైంది, రైతులు భూములు ఉంటున్న వాళ్ళకి ఎంత అన్యాయం అవుతుంది. మరి ఇదే ఇబ్రాహీంపట్నం దగ్గర 13,000 పైచిలకు ఎకరాల భూమిని నువ్వు ప్రొక్యూర్ చేసినప్పుడు మరి అదే రైతులకు సంబంధించినటువంటి కంపెన్సేషన్ విషయంలో న్యాయంగానే ఉంటివా? ఇంకా మేమన్నా న్యాయం ఉన్నాం. అట్లాంటి కంప్లైంటే రాలే ఈడ అట్లాంటి కంప్లైంట్ లేదు. మీరు నేర్పించినటువంటి మాటలకు కొద్దిమంది రైతులు అక్కడ కనీసం గ్రామ సభలో సభనే జరగకుండా ముంగటనే మరి అటాక్కి మీరు పురుగొల్పినటువంటి దానికి పాపం వాళ్ళు బలి పశువులు అయ్యారు. ఈ ప్రజాప్రభుత్వంలో ప్రజలని పరిరక్షించడమే కాదు, ప్రజలకి సంక్షేమాన్ని అందించడమే కాదు, రాష్ట్రాన్ని అభ్యున్నతి అభివృద్ధి మార్గంలో తీసుకొని పోవడం మాత్రమే కాదు, కుట్ర చేసే మీలాంటి కుటుంబాలని కటకటాల పాలు చేయడం కూడా ప్రజాప్రభుత్వం నిర్ణయమే. ఇది కూడా మా మేనిఫెస్టోలో ఉంది, నేను చెప్తా ఉన్నా.
మీ కుట్రలు ఆది నుంచి అంతం దాకా ఈ 11 నెలల్లో బస్సు నుంచి మొదలు పెట్టుకుంటే నిన్న జరిగినటువంటి భూసేకరణ దాకా కూడా ప్రతి ఒక్కటి సెల్ఫ్ గోల్ కొట్టుకున్నావు నువ్వు. నేను నిన్ను సూటిగా రెండే రెండు ప్రశ్నలు వేస్తున్నా కేటీఆర్, దీనికి జవాబు చెప్పు మీడియా ముంగడికి వచ్చి. ఈ రోజు కూడా మీడియా ముందుకు వచ్చి చెప్పలే, చిట్చాట్ ఎందుకు చేసిండు అని అంటే డైరెక్ట్ ఎవడన్నా ప్రశ్నలు అయితే రికార్డ్ అవుతుంది కాబట్టి చిట్చాట్ చేసిండు. ఎవడన్నా ప్రపంచంలో కార్యకర్తతోటి 42 సార్లు మాట్లాడతారా? కేటీఆర్ దీనికి జవాబు చెప్పు. 42 సార్లు సొంత నీ కుటుంబ సభ్యులతోటి కూడా నువ్వు మాట్లాడు ఫోన్ చేసి ఒకటే రోజుల. దేనికోసం మాట్లాడిర్రు అని అంటే వీళ్ళు పన్నినటువంటి పన్నాగము ప్రతి సెకండు లేకపోతే ప్రతి నిమిషం అక్కడ జరుగుతున్నటువంటిది గ్రౌండ్ రిపోర్ట్ గురించి ఫాలోఅప్ చేసిర్రు. ఎగ్జిక్యూషన్ ఎట్లా అవుతుందో మీరు ఫాలోఅప్ చేసిర్రు. అసలు ఈ పార్టీకి ఈ రాష్ట్రంలోనే ఠికానా లేకుండా పోయినరు. ఒక్క ఎంపీ సీటు నీకు రాలే, గుండు సున్నా వచ్చినటువంటి నువ్వు పక్క రాష్ట్రంలో నీ పార్టీని ఎవడు గుర్తు కూడా పట్టాడు. అట్లాంటిది కేటీఆర్ నువ్వు ఢిల్లీ పోయి ప్రెస్ మీట్ ఎందుకు పెట్టినావు? దీనికి జవాబు చెప్పు. నిన్ను ఎవడు గుర్తుపడతాడని చెప్పి నువ్వు ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టినావు. నీ పార్టీ వేరే రాష్ట్రంలో గిట్ట పోటీ చేస్తుందా, లేకపోతే నీ పార్టీ వేరే రాష్ట్రంలో గిట్ట ఎగ్జిస్టెన్స్లో ఉందా? దేనికోసం పెట్టినావు అంటే పక్క రాష్ట్రాలలో ఎన్నికలు అవుతున్నాయి కాబట్టి ఆ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీని దెబ్బతీయాలని అంటే ఇక్కడ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గంలోనే ఏదో అలజడి జరుగుతుంది అనేటటువంటి సందేశం ఇచ్చుకుంటూ ఇక్కడ ప్రభుత్వము పరిపాలన బాలేదని చెప్పి ఈ రాష్ట్రాన్ని కించపరిచేటటువంటి విధంగా, తద్వారా పక్క రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పట్ల ఒక దురభిప్రాయం వచ్చేటటువంటి దాంట్లో కేటీఆర్ ప్రధాన పాత్ర పోషించిండు, బీజేపీ బీ టీం కాబట్టి. మరి ఇదే దాంట్లో గత ఫార్ములా ఈ రేసుకు సంబంధించినటువంటి దాంట్లో విచారణని నువ్వు ఎదుర్కోవాలంటే మరి దానికి సంబంధించినటువంటి కన్సెంట్ డిపార్ట్మెంట్ గవర్నర్ గారి దగ్గర కన్సెంట్ తీసుకోవాలి. ఆ కన్సెంట్కి మరి పోతే ఇప్పటిదాకా కూడా మనకు కన్సెంట్ రాలే. కానీ నువ్వేమో ఢిల్లీ పర్యటన పోయినావు. ఢిల్లీ పర్యటన పోవడంతో మరి ఈడనేమో తెలంగాణ గల్లీలలో భారీ భారీ డైలాగులు కొడతావు. ఆడికి పోయి ఏ ఏ మంత్రి కాలం ముంగట నువ్వు డైవులు కొడుతున్నావు కూడా మాకు తెలుసు. ఈడ డైలాగులు కొట్టాలి, ఆడ డైవులు కొట్టాలి. నీ అసలు ఫేస్ గదే, నీ రియల్ క్యారెక్టర్ గదే. నీది కానీ నీ అయ్యేది కానీ ఫామ్ హౌస్ల పరిపాలన, సాయంత్రం పూట దావతులు, జూటా మాటలు, అబద్ధపు ప్రచారాలు. ఢిల్లీ దాకా పోయినోడు పోయి ఈడ రేవంత్ రెడ్డి గారి మీద లేకపోతే ఇక్కడ ఏదో జరిగిందంట, అమృత్ అంట, కేంద్రానికి సంబంధించినటువంటి పథకం గురించి ఏదో కుంభకోణం జరిగిపోయింది, లంబకోణం జరిగిపోయింది అని చెప్పి గాలి మాటలు మాట్లాడుకుంటా నేనేదో అక్కడ మంత్రి గారికి ఫిర్యాదు చేయడానికి పోయినా అన్నాడు. మరి మీరు ఎవరైనా మీడియా మిత్రులు అడిగిర్రా? ఏ మంత్రి కాడికన్నా పోతే ఎవడైనా ప్రపంచంలో ఇచ్చినటువంటి దాన్ని మీడియాకు మళ్ళిస్తారు. కేటీఆర్ అసొంటిది ఏదైనా చూపించిండా?
ఏ మంత్రిని కలవలే. ఈడ డైలాగులు కొట్టిండు, ఆడికి పోయి డైవులు కొట్టిండు. సార్ నన్ను కాపాడరు, మీ కాలు మొక్తా, నన్ను బయటేయరు సార్, నా కమ్యూనికేషన్ స్కిల్స్ బాగున్నాయని ప్రపంచం గుర్తించింది, నేను ఏ కాగితానైనా ఒప్పుకుంటా, అడ్డం దొడ్డం ఇష్టం వచ్చినట్టు మా అయ్య తర్వాత నేనే రాష్ట్రంలో అబద్ధాలు చెప్పగలుగుతా, నాకు ఆ కళ ఉంది. కాబట్టి దానికి వచ్చి ఏమని చెప్పిండు ప్రెస్ మీట్ పెట్టి అని అంటే, ఈ రాష్ట్రం అంట రాష్ట్ర ప్రభుత్వము పక్క రాష్ట్రంలోకి పోయి అంట పేపర్ ప్రకటనలు ఇచ్చిందని చెప్పి ఇట్లా ఒక కాగితం చూపించిండు. అసలు ఇక్కడ ప్రభుత్వము, తెలంగాణ ప్రభుత్వము పక్క రాష్ట్రాలలో ఎట్లాంటి ప్రకటనలు ఇవ్వలేదు. ఆయన చేతిలో పట్టుకున్నటువంటి కాగితం నిజంగానే ఎవరైనా జూమ్ చేసి తర్వాత ఇటు ఒక వీడియో తీస్తే అప్పుడే బట్టలు తీసేటటువంటి నిజం బయటకు వచ్చేది. ఐఎండ్పిఆర్కి సంబంధించినటువంటి యాన్యువల్ బడ్జెట్ పేపర్ని చేతిలో పట్టుకొని పేపర్లు ఆడి ప్రభుత్వము 300 కోట్లతోటి ఇచ్చింది యవన్ సొమ్ము అని చెప్పి మాట్లాడిండు. ఒక్క రూపాయిని ఆడిచ్చినట్టు చూపిస్తావా కేటీఆర్? ఓపెన్ ఛాలెంజ్ మాట్లాడదాం. ఆయన ఇంకొకటి, నువ్వు కూడా నీ ముఖానికి 10 ఏళ్ళు మంత్రి లెక్కనే చేసినావు నీవు కదా, నువ్వు చూపించేటటువంటి దాంట్లల్లా అధికారికంగా గిట్ట ప్రకటన ఇస్తే మన గవర్నమెంట్కి సంబంధించినటువంటి సింబల్ ఉండాలి కదా. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఇచ్చినటువంటి యాడ్లని ఇక్కడ ఏదో ప్రభుత్వమే ఇచ్చింది అనేటటువంటి ఒక తప్పుడు సమాచారాన్ని ప్రజలకి చూపించి ఒక అబద్ధాన్ని చెప్పి బీజేపీ మన్ననలు పొంది తద్వారా పక్క రాష్ట్రాలల్లా కాంగ్రెస్ పార్టీని డ్యామేజ్ చేస్తూ ఇక్కడ సొంత రాష్ట్రంలో కూడా ప్రజల్ని ముంచుదామని చెప్పి ప్రెస్ మీట్ పెట్టిండు. మేము ఒక్కటే చెప్తున్నాం, రోజు అబద్ధాలు ఆడుడు మీకు అలవాటు అయిపోయింది, నిజాలతోటి కౌంటర్లు ఇవ్వటం అనేది మాకు అలవాటు అయిపోయింది. కానీ ఒక్కటి మాత్రం రేపటి నుంచి ముందుకు సాగబోతలేదు మీది. ఏంటిది అని అంటే, అన్ని అబద్ధాలు ఆడుకుంటూ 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 అడుగు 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 అన్ని డిఫెన్స్లు ఆడినావు. ఈరోజు నీ ఇంటి గడప దాకా వచ్చింది. అసలు కొడంగల్లో జరిగినటువంటి కథలో, కుట్రలో కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం మొత్తం కేటీఆర్ అన్న సంగతి తెలంగాణ సమాజానికి తెలిసిపోయింది. అక్కడ ఉంటున్నటువంటి నియోజకవర్గంలో నీ పార్టీ మాజీ ఎమ్మెల్యేనే ఈరోజు రిమాండ్కి పోయిండు, జైల్లో పడ్డాడు, కటకటాల పాలయ్యిండు. రేపొద్దున నువ్వు కూడా పోబోతున్నావు, బరాబర్ పోతావు. ఎందుకంటే తెలంగాణ సమాజం ఎప్పుడైనా ప్రజలకి మంచి చేయనికే ప్రతిపక్షం అనేది మీరు కొట్లాడితే స్వాగతిస్తారు. కానీ మీ రాజకీయ పబ్బం గడుపుకోనికే ప్రజల ప్రాణాలతో చెలగాట మాడితే మాత్రం తోలు తీస్తారు. నువ్వు అంటున్నావు ఏదో రైతుల కోసం నేను తల ఎత్తుకొని పోతున్నా, నువ్వేంది తల ఎత్తుకొని పోయేది? నీ తల ఎత్తి సర్వసభ్య సమాజానికి చూపిస్తాం. ఇగో చూడుర్రి, ఈ కుట్రదారులు 10 సంవత్సరాలు మనం పీక తిన్నోళ్ళు, ప్రతి రంగంలో ఆత్మహత్యలకి నువ్వు చేసిన అభివృద్ధి ఏంది? 10 సంవత్సరాల అసలు కట్టిన శ్మశానాలు తప్ప, అంతకుమించి మీరు చేసింది ఏంది? కూలగొట్టిన ప్రాజెక్టులు తప్ప. మీ మోకాలకు కొలువులు ఇచ్చినటువంటి పాపన లేదు. పోనీ అట్లా కూడా కంపేర్ చేద్దామని చెప్పినాం. మేనిఫెస్టోలు నీవు 2014 పెట్టు, 2018 పెట్టు, మాది కేవలం 10 నెలలదే పోలుద్దాం. ఇట్లా తక్కడిపాట్లు వేస్తే నీది తూగుతుందా, మా తూగుతుందా? సరి తూగుతావా కేటీఆర్? మీరు కానీ కేసీఆర్ కానీ మీ పార్టీ కానీ ఏ ఒక్క మాట మీద నిలబడనటువంటి మీరు ఈరోజు మమ్మల్ని ప్రశ్నించేటటువంటి నైతిక హక్కు మీకు లేదు. కానీ తెలంగాణ ప్రజల జోలికి వచ్చిన, తెలంగాణ ప్రజల బ్రతుకులతో ఆడుకోవాలని చెప్పి చూసిన మీ కుట్రలతోటి యువత జీవితాలని శిథిలం చేసేటటువంటి యొక్క రాజకీయాలు చేస్తే మాత్రం ఈ ప్రభుత్వం ఉపేక్షించదు. యువతకు కూడా నా యొక్క విజ్ఞప్తి, రాష్ట్ర వ్యాప్తంగా ఆడెప్పుడన్నా ఈ బీఆర్ఎస్ నేతలు మొత్తం కూడా ఏదైనా ప్రోగ్రామ్ ఉంది అని అంటే బండ్లలో పెట్రోల్ పోపిస్తామని అంటే పొన్రి, పెట్రోల్ కొట్టించుకొని ఇంటికి పోన్రి. ఎందుకనంటే ప్రోగ్రామ్కి పోయిన తర్వాత పెట్రోల్ అనేది బాటిళ్ళల్లో చూపించే అలవాటు ఉంది వీళ్ళకి. పెట్రోల్ అనేది బాటిళ్ళల్లో చూపిస్తారు. కానీ నేను యువతకి ఇచ్చేటటువంటి పిలుపు ఏంటిది అని అంటే, ఈసారి పెట్రోల్ బాటిల్ ఏమో వాళ్ళ చేతుల్లో పెట్టుర్రి, అగ్గిపెట్టనేమో మీ చేతిలో పెట్టుకోరి. అప్పుడు నీకు కిలోమీటర్ దగ్గరలో ఎవడన్నా కనిపిస్తాడేమో మీరు కూడా చూడరి. దయచేసి అమాయకులు లెక్క వాళ్ళు చెప్పినటువంటి అన్ని మాటలు నమ్మి వాళ్ళ కుట్రల్లో వాళ్ళ వలల్లో మనం గిట్ట పడితే శిథిలమయ్యేటటువంటివి అమాయకుల బతుకులు మాత్రమే. వాళ్ళకు ఎట్లాంటి సెంటిమెంట్స్ ఉండవు. మనుషుల ప్రాణం అంటే విలువే ఉండదు. రైతుల గురించి ఇంత పొడుగు మాట్లాడుతుండు. బేడీ లేచినటువంటి చరిత్ర, కుప్పల మీద చచ్చిపోతే కనీసం పలకరించినటువంటి చరిత్ర, ప్రెగ్నెంట్ ఉమెన్ దగ్గరికి నుంచి మొదలు పెట్టుకుంటే పసిపిల్లల దాకా చచ్చిపోతుంటే ఏ రోజు పోయి పరామర్శించినటువంటి చీకటి చరిత్ర. మీరు ఈరోజు వచ్చి ప్రజల గురించి ఏదో మేలు చేస్తామని చెప్పి మాట్లాడితే ప్రజలు నమ్ముతారని అనుకుంటారు. ప్రజలు నమ్మరు కాబట్టి, ప్రజలలో వస్తలేదు కాబట్టి నీ సొంత కార్యకర్తలతో, నీ సొంత పేడ్ మీడియాతో, నీ సొంత పేడ్ కార్యకర్తలతో ఈరోజు నీ పబ్బం గడుపుకుంటున్నావు. ఎక్కువ రోజులు ఏం సాగవు. నువ్వు చేస్తున్నటువంటి అన్ని కుట్రలు కూడా తెలంగాణ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారి మీద మాట్లాడేటటువంటి భాష నోరు అదుపులో పెట్టుకోండి. మేము మా వాళ్ళని కూడా చాలా వరకు కూడా రోజు కంట్రోల్ చేస్తూనే ఉన్నాం. వద్దు, అవతలోళ్ళకి బుద్ధి లేదేమో, కానీ మనం వద్దు. ఎందుకంటే తెలంగాణలో ఒక మంచి వాతావరణం రావాలి అని అంటే మీ బుద్ధి మారేటటువంటి పరిస్థితి లేదు. తర్వాత మా సొంత కార్యకర్తలను ఆపేటటువంటి శక్తి మాకు కూడా ఉండదు. తర్వాత మీ ఇష్టం. తెలంగాణ ప్రజల్లో మీకు ఆమోద ముద్ర ఉందని మీరు అనుకుంటారు, కానీ మీకు the end board ఎప్పుడో వేసేసిరన్న సంగతి పార్లమెంట్ ఎన్నికల్లోనే మీరు అర్థం చేసుకోవాల్సింది. ఇంకొకసారి ఇట్లాంటి కుట్రలు చేసి ప్రజల జీవితాలతో ఆడుకుంటాము అని అనుకుంటే మాత్రం నిన్ను వదిలిపెట్టే ప్రసక్తి లేదు కేటీఆర్. ఖబర్దార్.